Welcome back to my channel. మీరు చూస్తున్నారు Trivedh Kanna YouTube channel. Aadab, నమస్తే, గుడ్ ఈవినింగ్ ఫ్రమ్ భూపాలపల్లి. యాక్చువల్గా ఈరోజు అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళబోతున్నాను. అక్కడైతే బోనాలు అది ఫెస్టివల్ అయితే జరుగుతుంది. ఇది 5 ఇయర్స్కి ఒకసారి జరిగే ఫెస్టివల్. ఇది ఓన్లీ గౌడ్స్ మాత్రమే చేసుకుంటారు. ఊర్లో ఉన్న గౌడ్స్ అందరూ ఫెస్టివల్ అయితే చేసుకుంటారు. చలో let's get into the video. మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. వెదర్ అయితే చాలా కూల్గానైతే ఉంది. బోనాలు అయితే స్టార్ట్ అయితే అవుతూ ఉన్నాయి. మా మామయ్యనైతే ఇంటికి వచ్చిన వాళ్ళకైతే బుట్ట అయితే పెట్టి మా మమ్మీ కంకణాలు అయితే కడుతూ ఉంది. ఇంకా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంట్లోనైతే పూజనైతే ఉంటుంది. నేను కూడా కంకణం అయితే కట్టుకుంటున్నాను. పూజారి గారు కూడా వచ్చేసారు. మేమైతే పూజకైతే అంత రెడీ అయితే చేశారు. మా మమ్మీ ఇంకా పూజకి అయితే అన్నీ రెడీ చేసి పూజకైతే అన్నీ సిద్ధంగానైతే ఉంచుతుంది. పూజారి గారు వచ్చి ఇంకా పూజ చేస్తారు. పూజలో మా మమ్మీ, మా అత్తయ్య, మా మామయ్యనైతే కూర్చుంటారు. ఈ పూజ అయిపోయిన తర్వాత బోనం అయితే స్టార్ట్ చేస్తూ ఉంటారు. పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మా మామయ్యనైతే టెంకాయ అయితే కొడుతున్నాడు. టెంకాయ కొట్టేసి ఇంకా బోనం అయితే కదిలించి స్టార్ట్ అయితే చేస్తారు. పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. అందరు బయటకు అయితే వస్తున్నారు. మేము వచ్చేసి ఇప్పుడు ఇక్కడ నుండి అయితే ఆల్మోస్ట్ చెరుకోట పైకి అయితే వెళ్ళాలి. 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇంకా అందరూ ఇక్కడ నుండి అయితే బై వాక్ నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక్కడ వెళ్ళే దారిలో ఇంకా గౌడ్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గర ఆగేసి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో పాటు కూడా ఊరంతా ఒకేసారి గౌడ్స్ అందరూ బయలుదేరుతూ ఉంటారు. ఈ ఫెస్టివల్ వచ్చేసి మాకు ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి అయితే జరుగుతూ ఉంటుంది. చాలా పెద్దగానైతే జరుగుతూ ఉంటుంది. సో ఇంకా అందరూ ఫ్యామిలీ వాళ్ళు వస్తూ ఉంటారు.
ఇక్కడ వచ్చేసి రెండు విలేజ్లు అయితే కలుస్తూ ఉన్నాయి. మధ్యలో మాకు ఇంకో విలేజ్ కూడా ఉంటుంది. ఆ విలేజ్ కూడా కలిసింది. ఇక్కడ నుంచి అయితే ఇంకా మనమైతే చెరువు దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ విలేజ్ దాటిన తర్వాతనే మనకి చెరువు కట్టనైతే ఉంటుంది. చెరువు కట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ టెంపుల్కి అయితే వచ్చేసాము. టెంపుల్ ఇదైతే రీసెంట్గానే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అంతకుముందు చిన్నగా ఉండే టెంపుల్, ఇప్పుడు ఇంకా పెద్దగానైతే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ టెంపుల్లో ఉన్న విగ్రహాలన్నీ మా మామయ్యనైతే డొనేట్ అయితే చేశాడు. ఇక్కడ నుండి అయితే ప్రదక్షిణ అయితే చేస్తూ ఉన్నారు. ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత గుళ్ళోకి అయితే ఎంటర్ అయితే అవుతారు. ప్రదక్షిణం అయితే కంప్లీట్ అయితే అవుతూ ఉంది. ఇంకా ఇది బోనం అయితే తీసుకొని మా మమ్మీ అయితే లోనకైతే వచ్చేసింది టెంపుల్లోనికి. ఇవి వచ్చేసి అన్ని బోనం అయితే అన్ని పక్కన అన్ని ఒకటే దగ్గర కింద పెట్టేసి అంత పూజలు అయితే జరిపిస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడే పూజలు అయితే చేస్తూ ఉంటారు. పూజ కంప్లీట్ అయిపోయేసరికి కొంచెం టైం పడుతుంది. సో ఇంకా మాకు ఇక్కడ చాలా లేట్ అయితే అవుతుంది. ఇంకా అందరు ఇక్కడికే బోనం అయితే తీసుకొని వస్తూ ఉంటారు. ఇదేనండి టెంపుల్ వచ్చేసి. మొత్తం అయితే మా మామయ్యనైతే డొనేట్ అయితే చేశాడు. విగ్రహాలన్నీ మా మామయ్యనే డొనేట్ చేశాడు. చూడండి, మా తాతయ్య జ్ఞాపకార్థంగానైతే డొనేట్ అయితే చేశాడు.
ఇది రీసెంట్గానైతే టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. రీసెంట్గా అంటే 2 ఇయర్స్ అవుతుంది. ఇంకొక్కొక్కరు అయితే లైన్లోనైతే వెళ్ళేసి దర్శనం అయితే చేసుకుంటూ ఉన్నారు. ఈ దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ బోనాలు అయితే తీసుకొని ఇంటికి అయితే వెళ్తారు. ఇంకా బోనాలతో పాటు ప్రసాదం కూడా తీసుకొస్తూ ఉంటారు బోనంలోనే. ఇంకా మాకు అయితే ఆల్మోస్ట్ అయితే దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయినట్టే. ఇంకా మేమైతే ఇంటికి అయితే వెళ్తాము. ఇక్కడ నుండి ఇంకా ఇంటికి అయితే వెళ్ళేసి మార్నింగ్ అయితే మళ్ళీ అయితే రావాలి. మార్నింగ్ కొంచెం మేకలు అవి ఇవి కటింగ్ చేస్తూ ఉంటారు. నైట్ వెళ్ళేసరికి లేట్ అయితే అయింది. మేమైతే మార్నింగ్ లేచి మేమైతే మేకనైతే తీసుకొని వచ్చి మేకనైతే కటింగ్ అయితే చేపించుకుంటూ ఉన్నాము. ఇంకా మా ఫ్యామిలీ రిలేటివ్స్ అందరూ ఈరోజు అయితే ఇంకా చాలామంది వస్తారు. నైట్ వచ్చిన వాళ్ళు ఓన్లీ లేడీస్ అయితే వస్తారు. ఇప్పుడు మొత్తం అందరూ ఫ్యామిలీ జెంట్స్ కూడా అందరూ వస్తూ ఉంటారు. నైట్ చూడండి, నైట్ వచ్చిన టెంపుల్ అయితే ఇదే మనము. ఇది చెరువు కట్టనైతే చాలా పెద్దగానైతే ఉంటుంది. ఇక్కడ మొత్తం గౌడ్స్కి అడ్డలాగా ఇక్కడే ఉంటుంది. మేక కూడా కటింగ్ అయితే అయిపోయింది. నేను మళ్ళీ తలకాయ కాళ్ళనైతే అవి కాపేయడానికి కోసం నేను మళ్ళీ నర్సంపేటకి అయితే వచ్చాను. ఇవి తీసుకొని మళ్ళీ నేను మళ్ళీ చెరువు కట్ట దగ్గరికి అయితే వెళ్ళేసి మళ్ళీ ఇవి కూడా కటింగ్ చేపించేసుకొని ఇంటికి అయితే వెళ్తాను. నేను మళ్ళీ అయితే అవి ఇచ్చేసి అయితే ఇంటి దగ్గర అవన్నీ ఇచ్చేసి నేను మళ్ళీ ఒకసారి టెంపుల్ని అయితే చూపిద్దామని చెప్పేసి నేనైతే మళ్ళీ అయితే చెరువు దగ్గరికి అయితే వస్తూ ఉన్నాను, టెంపుల్ దగ్గరికి. ఇక్కడ వరకు అయితే మొత్తం సీసీ రోడ్ అయితే ఉంది. ఇక్కడ నుండి మొత్తం మనకైతే మట్టి రోడ్డు ఉంటుంది. సో ఇది చెరువు కట్టను అయితే డెవలప్ అయితే చేస్తూ ఉన్నారు.
నైట్ అయితే మనకైతే టెంపుల్ అయితే క్లియర్గా ఏం కనబడలేదు కదా. సో నేను మళ్ళీ మార్నింగ్ అయితే ఒకసారి వచ్చేసి మీకైతే చూపిద్దామని చెప్పేసి నేనైతే మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. అసలు సమ్మర్ కదా, చాలా ఎండనైతే కొడుతుంది. ఇప్పుడు ఎవరు రావట్లేదు, ఇప్పుడు అందరూ బిజీగా ఉన్నారు, అందరు ఇంటి దగ్గర వంటలు చేసుకుంటూ ఉంటారు కాబట్టి క్రౌడ్ అయితే ఎవరు ఉండరు. సో ఇంకా ఎవరు ఉండరు టెంపుల్ దగ్గర అని చెప్పేసి నేనైతే మార్నింగ్ అయితే మళ్ళీ ఒకసారి వచ్చి చూపిద్దామని చెప్పేసి నేనైతే మళ్ళీ మార్నింగ్ అయితే రావడం అయితే జరిగింది. ఇంకా మా వాళ్ళైతే అంతా అక్కడే రిలేటివ్స్ అందరూ అక్కడే వంట కార్యక్రమాల్లో ఉన్నారు. సో నేను కూడా ఒకసారి వెళ్ళి చూసి వద్దామని చెప్పేసి నేనైతే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. యాక్చువల్గా ఏంటంటే నేను కూడా ఇంతవరకు టెంపుల్కి అయితే రాలేదు. లాస్ట్ టైం నాకు లీవ్స్ ఏమి ఇవ్వలేదు కాబట్టి ఇంకా అప్పుడైతే రావడం కుదరలేదు. ఇప్పుడైతే ఇంక ఎట్టి పరిస్థితుల్లో రావాలని చెప్పేసి డిసైడ్ అయ్యి ఈసారి అయితే వచ్చాను. ఇంకా నేను మార్నింగ్ వచ్చి మళ్ళీ దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ చేసుకొని ఇంకా నేనైతే వెళ్తున్నాను. సమ్మర్ కదా, చెరువులో ఉన్న వాటర్ అన్నీ అయితే ఇంకిపోయాయి.
నైట్ అయితే కొంచెం రష్ ఎక్కువ ఉండే, సో నైట్ చూపించడానికి కొంచెం అయితే కుదరలేదు. ఈరోజు అయితే కొంచెం రష్ అయితే తక్కువగానే ఉంది. సో అందుకోసమని మార్నింగ్ అయితే అసలు రష్ అనేది ఏం లేదు. ఇప్పుడు జస్ట్ అయితే మామూలుగానే అయితే డే టైంలో కూడా చూపిద్దామని తీసుకొచ్చాను. నైట్ వ్యూ కొంచెం అంత బాగాలేదని చెప్పేసి ఇప్పుడైతే మళ్ళీ చూపించడానికి మళ్ళీ అయితే నేనైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching my video. జై హింద్.